ఒకసారి ఒక పుణ్యాత్మురాలికి మోక్షాన్ని కలిగించడానికి దేవుని దగ్గరకు తీసుకువెళ్ళడానికి యమధర్మరాజే వస్తాడు.
తాడు
ఒకసారి స్వర్గాన్ని నరకాన్ని చూడాలి అన్న ముసలావిడ కోరిక ప్రకారము నరకానికి తీసుకుని వెళ్ళగా నరకంలో అందనంత ఎత్తులో ఉన్న బంగారు గిన్నెలోని పాలను తాగలేక నీరసించిపోయిన పాపాత్ములను చూసి ముసలావిడ అడుగుతుంది, ఎందుకు స్వామి వీరికి శిక్ష అని.
లగా కా అని
వీరు బ్రతుకున్నప్పుడు ఒక గ్లాసు పాలు కూడా ఎవరికి ఇవ్వని వాళ్లకు ఇలాంటి శిక్ష అని చెప్తాడు.
చెప్తా
తర్వాత స్వర్గానికి వెళ్ళగా పెద్ద బంగారు గిన్నెలోని పాలను బంగారు గ్లాసులతో తాగుతూ సంతోషంగా ఉన్న పుణ్యాత్ములను చూస్తుంది ముసలావిడ. అప్పుడు యమధర్మరాజు అడుగుతాడు ముసలావిడను, ఇది చూసి నీకేమర్థమైంది అని.
ఆవిడ అని
అప్పుడు ముసలావిడ, ఈ పుణ్యాత్ములు బ్రతుకున్నప్పుడు చాలా మందికి అన్నదానాలు వంటివి చేసి ఉంటారు స్వామి, అందుకే ఈ లోకానికి వచ్చారు అంటుంది. అప్పుడు యమధర్మరాజు ముసలావిడతో, వీళ్ళందరికంటే పుణ్యం చేసిన దానివి నువ్వు కాబట్టే నిన్ను దేవుని దగ్గరకు చేరుస్తున్నాను అంటాడు.
అంటుంది.
జన్మలు లేకుండా మోక్షం లభిస్తుంది ముసలమ్మకు.
అంటాడు.